ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసుకోవచ్చండి. దీని టమాటాతో బాగుంటుంది కర్రీ. ఈరోజు కర్రీ అయితే నేను బీన్స్ పిక్కలు వండుతున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే కొంచెం బాగా బీన్స్ త్వరగా మాకు ఉడుకుతుంది కాబట్టి నేను ఆ వాటర్లో దీన్ని పెట్టాను. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా రెండు వేసేసి కొంచెం పసుపు వేసుకొని పెట్టాలి. మనమైతే ఈ పిక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మనం వేసేసుకోవడానికి ఎంతో జస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. మన బీన్స్ పిక్కలు మనం అక్కడ గుడ్లు, బంగాళదుంప ఏదైనా వేసుకోవచ్చు. నాకు ఇలా బాగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది మనకి. ట్రై చేయండి. ఉట్టిగా టమాటాస్ వేసి చింతపండు వేసుకోకుండా టమాటాలు రెండు వేసుకొని పెద్దగా వాటర్ వేసేసుకోవచ్చు. పిక్కలు నానబెట్టకుండా తక్కువ వేసుకో మన కర్రీ అయితే అయిపోయి లాస్ట్కి వస్తుంది. లైట్గా కొత్తిమీర జల్లుకొని తింటే మరి మనకి బీన్స్ ఎక్సలెంట్ కర్రీ. ఇది కూడా ఇది అన్ని టైమ్స్ మనకు దొరకదు, ఓన్లీ కార్తీక మాసంలోనే దొరుకుతుందండి బీన్స్. మనకి స్టార్టింగ్ నుంచి వస్తుంది బాగా.